ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అంతా తానే అయ్యి వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు jaganకి షాక్ ఇస్తూ బెజవాడిని వదిలి హైదరాబాద్ చేరుకున్నారట. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ ప్రధాన కార్యదర్శిగా, ప్రభుత్వ సలహాదారుగా ఆయన వ్యవహరిస్తూ jagan తర్వాత రెండో స్థానంలో నిలిచారని చెప్తారు. జిల్లాల్లో ఏ బదిలీ జరగాలన్నా, నియోజకవర్గాల్లో కీలక నిర్ణయాలు ఏవి అమలు కావాలన్నా సజ్జల రామకృష్ణారెడ్డి అనుమతి అవసరం. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సజ్జలకి ఫుల్ పవర్ ఇవ్వడంతో ఆయన ఇక 5 ఏళ్ల పాటు వెనుదిరిగి చూడలేదు. ఇటు పార్టీ వ్యవహారాలు మాత్రమే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలను కూడా దగ్గరుండి చక్కబెట్టారు. కానీ వైసీపీ ఓటమి పాలైన తర్వాత నాయకులు అందరూ సజ్జల రామకృష్ణారెడ్డి వైపే వేలెత్తి చూపించారు. ఓటమి తర్వాత jagan కూడా సజ్జల రామకృష్ణారెడ్డి ప్రమేయం లేకుండా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో జరుగుతున్న వివిధ సమావేశాలకి నేతలతో భేటీ కూడా సజ్జల దూరంగా ఉంటూ వస్తున్నారు. ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డిని వైసీపీ మీడియా వింగ్ నుంచి తప్పించినట్లుగా వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. దీంతోపాటు నేతల మధ్య సమన్వయం కుదరాలంటే నేరుగా తానే కలిసి వారితో చర్చించడం మంచిదన్న అభిప్రాయానికి వచ్చిన jagan సజ్జల రామకృష్ణారెడ్డిని పూర్తిగా దూరంగా పెట్టారని చెప్తున్నారు. అందుకే ఆయన ఉన్నపళంగా jaganకి షాక్ ఇస్తూ విజయవాడ నుంచి బయలుదేరి హైదరాబాద్కి చేరుకుని అక్కడే ఉంటున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. దీంతోపాటు సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా కూటమి ప్రభుత్వం చాలా గుర్రుగా ఉంది. 5 ఏళ్ల పాటు హోంశాఖని తన చేతిలోనే ఉంచుకుని టీడీపీ నేతల మీద అక్రమ కేసులు బనాయించారన్న ఆరోపణలు అప్పుడే టీడీపీ నేతలు చేసేవారు. దీంతో సజ్జల కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా టార్గెట్ అవుతారని భావించి సజ్జల రామకృష్ణారెడ్డి కొంతకాలం పార్టీకి దూరంగా ఉండాలని చెప్పినట్లు కూడా తెలిసిందే. అందుకే ఆయన ఎక్కువ సమయం విజయవాడలో కాకుండా హైదరాబాద్లో గడుపుతున్నారని తెలుస్తోంది. తన కుటుంబాన్ని కూడా హైదరాబాద్కి షిఫ్ట్ చేసినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి వచ్చినప్పుడు మాత్రం ఆయన వచ్చి వెళుతున్నారని పార్టీ నేతలు చెప్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి మీద త్వరలో కేసులు నమోదయ్యే అవకాశం ఉందని భావించి ఆయన కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారని తెలుస్తోంది. అప్పట్లో అధికారంలో ఉన్నప్పుడు jagan ఆదేశాల మేరకు సజ్జల రామకృష్ణారెడ్డికి పనిచేసినప్పటికీ, jagan ఇచ్చిన సూచనల్ని అమలు చేసినప్పటికీ కూటమి ప్రభుత్వంతో పాటు సొంత పార్టీలో కూడా ఆయన మీద వ్యతిరేకత తీవ్రంగా ఉంది. ఇటు కార్యకర్తల్లోనూ కొంత ఆయన మీద అసహనం వెలువెత్తుతున్న నేపథ్యంలో కొద్ది రోజుల పాటు ఆయన దూరంగా ఉండాలని సజ్జల రామకృష్ణారెడ్డి నిర్ణయించుకున్నారని పార్టీ నేతలే చెప్తున్నారు. దీంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా ఏపీలో ఉండకుండా ఎక్కువగా బెంగళూరులో ఉంటున్న సంగతి మనకు తెలిసిందే. పార్టీ కార్యక్రమాల విషయంలో కూడా ఆయన పెద్దగా యాక్టివ్గా లేకపోవడంతో తనకు పెద్దగా పని లేదని భావించిన సజ్జల రామకృష్ణారెడ్డి హైదరాబాద్కి పయనమైనట్లుగా వార్తలైతే స్పష్టంగా వస్తున్నాయి. మరోపక్క వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఆంధ్రప్రదేశ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వెలుగొండ ప్రాజెక్టుకి నిర్వాసితులకి పునరావాసం గురించి ప్రశ్నించిన ys jagan మీద విరుచుకుపడ్డారు. వెలుగొండ ప్రాజెక్టు మీద మాట్లాడే అర్హత jaganకి లేదన్నారు. వెలుగొండ ప్రాజెక్టుకి గెజిట్ నోటిఫికేషన్ రాకుండా అడ్డుకున్నది జగనేనని ఆరోపించారు. ప్రకాశం జిల్లా నేతలమంతా కలిసి ఢిల్లీకి వెళ్లి కేంద్ర మంత్రిని కలిశామన్న గొట్టిపాటి రవికుమార్ ys jagan మాత్రం రాష్ట్ర ప్రయోజనాలను నాశనం చేశారన్నారు. అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్తో కలిసి కుమ్మక్కై ఏపీ ప్రయోజనాల్ని ys jagan దెబ్బతీశారని ఆరోపించారు. వైసీపీ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు నాశనమయ్యాయన్న గొట్టిపాటి గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయి 3 ఏళ్లైనా పెట్టలేని పరిస్థితి ఉందన్నారు. వైసీపీ పాలనలో పులిచింతల్లో గేటుతో పాటుగా అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయిందని విమర్శించారు. వైసీపీని ప్రజలు తిరస్కరించారనే విషయం మర్చిపోయి jagan మాట్లాడుతున్నారని మంత్రి ఎద్దేవా చేశారు. jagan కొన్ని రోజుల పాటు నోరు తెరవకపోవడం మంచిదన్నారు గొట్టిపాటి రవికుమార్.